hi Andi, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలోనండి చాలా పిల్లలకి నచ్చే రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే honey chilli potato. మనం ఎక్కువ chilli chicken fry, chicken kebab అవి చూస్తాం కదండి, పిల్లలకి బాగా నచ్చుతాయి కదా. పొటాటోలో కూడా ఇలాంటి రెసిపీ చేసి పెట్టారనుకో పిల్లలకి బాగా నచ్చుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి నేను పొటాటోస్ మంచి తీసుకున్నానండి. బాగా అంటే పొటాటో ఇలా ఉండాలండి. ఇలా ఉన్న పొటాటోని కొంచెం ఆరి ఉన్న బంగాళదుంపలు తీసుకోవాలి. గట్టిగా ఉన్న బంగాళదుంపలు తీసుకోవాలి. ఈ దుంపలు తీసుకుని పైన చెక్కు తీసేస్తున్నాను. చెక్కు తీసుకోకపోయినా మంచిదండి, అంటే చెక్కు ఆ లోపల ఉన్న పొటాటో పై ఉన్న తొక్క కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను అయితే శుభ్రంగా కడిగేసి పైన ఉన్న తొక్క తీసేస్తున్నాను నేను. ఈ పిల్లలకి బాగా నచ్చుతుంది రెసిపీ. తొక్క తీసేసండి నేను ఇప్పుడు వీటిని ఎలాగంటే మనం సన్నగా కట్ చేసుకుంటాం కదండి, సన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఫ్రెంచ్ ఫ్రైస్ తయారు చేసుకుంటే ఉంటాయి కదండి, అలా ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి, మనకి అలా అయితే బాగుంటాయని. మనం ముక్కలు పెద్దవిగా కట్ చేసుకోవచ్చు, చిన్నవిగా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోండి. అంటే మనం ఎలాగ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి బంగాళదుంప అన్నది బాగా ఉడికిపోతుంది. ఇవి అయితే నేను ఒక చల్లటి నీటిలో వేసానండి. నేను ఇలా కట్ చేసిన ముక్కల్ని ఇలా చల్లటి నీటిలో వేసిన తర్వాత కొంచెం ఐస్ వాటర్లో వేసాను. ఐస్ వాటర్ లేకపోయినా పర్లేదు కానీ చల్లటి వాటర్లో వేయాలి. తర్వాత అండి నేను ఒక గిన్నె తీసుకునండి. ఆ గిన్నెలో నుండి ముక్కలు అన్నట్లు వేస్తున్నాను. అంటే ఇవి మనం ఈట్ చేయాలండి, ఒక 5 మినిట్స్ ఈట్ చేయాలి. ఒక కొంచెం సాల్ట్ వేసి ఈ ముక్కల్ని 5 మినిట్స్ హీట్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా మెత్తగా ఉడకబెట్టకూడదు, మెత్తగా ఉడకబెడితే బాగోవండి. ఒక్క 5 నిమిషాల పాటు మనం ఉడకనిస్తే చాలు. నేను వాటర్ వేసి దీనికి సరిపడినంత వాటర్ వేసండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇవి మనకి లైట్గా కొంచెం మనకి పైకి పొంగేలా వస్తే చాలు, అప్పుడు త్వరగా ఉడికిపోతే, మరీ ఉడకనివ్వద్దు. ఇదిగోండి ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇంకోండి ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే శుభ్రంగా ఆరబెట్టాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని వడకెట్టి దాంతో వడపోత దాంతో శుభ్రంగా వడపోసేస్తున్నాను, వాటర్ లేకుండా తేమ ఉండకుండా. వీటిని ఏం చేస్తానంటే ఒక క్లాత్, కాటన్ క్లాత్లో కొంచెం ఆరబెడుతున్నాను, వాటర్ అంత ఇంకిపోయేలాగా. ఇందులో నేను 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. స్పూన్ పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్లు వేయండి, చిన్నదైతే 3 స్పూన్లు వేయండి. అలాగే కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇందులో నేను 2 స్పూన్ మైదా పిండి కూడా వేస్తున్నాను. అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలకి వేసాం కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం పెప్పర్ వేస్తున్నానండి, నల్ల మిరియాల పౌడర్ వేస్తున్నాను. మనం వైట్ పెప్పర్ వేసుకున్నా పర్వాలేదు, మిరియాల పౌడర్ వేస్తున్నాను నేను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వీటిని బాగా కలపాలి. మనకి ఎక్కువ కార్న్ఫ్లోర్ ఉండడం వల్ల ఏంటంటే మాడదు, లోపల బంగాళదుంప అన్నది ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది, ఇంకా మిగతా సగం డీప్ ఫ్రైలో ఉడుకుతుందండి.
ఇందులో కొంచెం లైట్గా వాటర్ వేసుకుని వీటికి పిండి, ఈ కార్న్ఫ్లోరు మైదా పిండి బాగా అత్తుకునేలా కలపాలి. ముక్కలకండి కార్న్ఫ్లోరు పిండి బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకునండి, కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత అండి, ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం నూనె బాగా వీటెక్కనివ్వకూడదండి, సమానంగా వీటెక్కితే చాలు. ఈ ముక్కలు బాగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనకి కార్న్ఫ్లోర్ కలిపాం కాబట్టి ముక్కలు అన్నవి అంటుకోవు, అలాగే త్వరగా మాడవండి. ఇవి బాగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకోండి, ఈ కలర్ రావాలి ముక్కలు. ఇవి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ముక్కలు తీసేసుకుంటున్నాను. ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకండి వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసినవి, అలాగే అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకుని అందులోనండి కొంచెం ఆయిల్ వేయాలి, ఎక్కువ కాదండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులోకి అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకున్న 1 స్పూన్ అల్లం ముక్కలు, 1 స్పూన్ ఎల్లుల్లిపాయ ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు, గార్లిక్ ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు ఇవన్నీ వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇందులో మనం అండి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, రెడ్, ఎల్లో, అలాగే గ్రీను. నేను అవి ఏమీ లేవు కాబట్టి వేయలేదండి, ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను నేను. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవి కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అండి ఇందులోకి నేను టమాటా సాస్ వేస్తున్నాను. నేను మన ఇంట్లో టమాటా సాస్ ఉంటే వేసుకోండి. టమాటా సాసు, అలాగే గ్రీన్ చిల్లీ సాసు, అలాగే వెనిగరు, ఇంకోటి గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేస్తాను. Tomato sauce, green chilli sauce కూడా వేస్తున్నాను. అలాగే సోయా సాస్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం టమాటా సాస్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, అంటే 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. కొంచెం వెనిగర్, 1 స్పూన్ వెనిగరు, కొంచెం సాల్టు, అలాగే వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. ఇందులోనండి కార్న్ఫ్లోరు 1 స్పూను వాటర్ వేసి కలిపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ కింద ఉంటుంది, మనకి ముక్కలు కూడా పడుతుంది. నేను పొరపాటున ఏం చేసామంటే ముందు వేసేది మేము ఈ ముక్కలకి కలిపేసుకున్న తర్వాత కలిపి వేసానండి. మీరు అలా చేయకండి, ముందే వేసేసుకోండి. ఇవి బాగా కలిపేసుకున్నానండి. మనకి ఇందులో కావాలంటే కొంచెం చిల్లీ సాసు, టమోటా సాసు, అలాగే వెనిగరు, అలాగే సోయా సాస్ కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు అన్నాను కనుక కార్న్ఫ్లోర్ కలిపింది ఇప్పుడు వేస్తున్నానండి. అయినా వేసిన టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు లాస్ట్ని కలిపేసిన తర్వాత హనీ వేస్తున్నాను. హనీ వచ్చి ఒరిజినల్ హనీ అండి. నేను 1 స్పూన్ హనీ వేస్తున్నాను. ఇవి వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆ ముక్కలు అన్నవి బాగా వేగినాయి, అలాగే మనం వేసిన సాసుల వల్ల వాటికి పట్టింది, చాలా టేస్టీగా కుదిరిందండి ఇది. నేను మీకు టేస్ట్ చేసిన తర్వాత ఈ రెసిపీ అన్నది నేను వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చివర కొంచెం నువ్వులు జల్లుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది పిల్లలకు కూడా. సండే పూట ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.